Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శారీస్ సేల్ చేస్తున్నానండి. మీ శారీస్ తీసుకొచ్చాను. ఇవన్నీ శారీసేనండి. ఇవన్నీ లోపల ఉన్నాయి, ఇవన్నీ శారీసే. ఇవన్నీ శారీసేనండి. ఇది డిజైన్ బ్లౌజ్ వస్తుందంట, ప్లెయిన్ శారీ. ఇది లెమన్ ఎల్లో. ఇది వస్తుంది ఫోటో మాదిరిగా. ఇది పర్పుల్ కలర్, గ్రీన్ కలర్. ఇది అంచు చీర అనమాట. ఇది బ్లూ అండ్ మెంతి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఏదో చీరాల పట్టు అంటండి. ఇది బార్డర్ వచ్చేసి మెరూన్ కలరు, చీర అంతా ఇట్లా మెంతి కలర్ వచ్చిందండి. ఇదేదో బొమ్మల శారీస్ అనమాట. ఈ శారీస్ అన్ని తీసుకొని వచ్చానండి. వీటిలో కొన్ని సేల్ అయినాయి, అవి చూపిస్తాను. ఇక్కడ పెట్టానండి సేల్ అయినవి. ఇవి ఇక్కడనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలని పెట్టి వెళ్ళారు. ఇది ఎల్లోనే, ఇది లైట్ గ్రీన్, ఇది బ్లూ కలరు, కింద మంచి చీర అన్నమాట, లైట్ కలరు. ఇవన్నీ సేల్ అయినాయండి. ఇవన్నీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలని ఇక్కడే పెట్టేసి వెళ్ళారు. ఇవన్నీ స్టిచ్చింగ్ చేయాలి బ్లౌజులు. ఇవి సేల్ చేసేవండి. ఇవి లైనింగ్స్ అండి. లైనింగ్స్ కూడా సేల్ చేస్తాను. ఇవి ఫాల్స్లు. తర్వాత ఇవి డిజైన్ బ్లౌజులు అన్నమాట. ఈ ప్లెయిన్ బ్లౌజులు ఇవి కూడా సేల్స్ చేస్తాను. ఇవి డిజైన్ మీటర్ పీసులు అన్నమాట. ఇవన్నీ డిజైన్ బ్లౌజులు. ఇంకా శారీ పెట్టుకోట్టు అవన్నీ సేల్ చేస్తానండి. బట్టలన్నీ చూడండి ఎన్ని ఉన్నాయి. ఈ బట్టలన్నీ ఇప్పుడు ఉతికేసేయాలండి. ఈ టబ్బులో నానబెట్టేసి ఉతికేయాలి. టబ్బులో నానబెట్టేసానండి. చీరలు, ప్యాంట్లు అవన్నీ పక్కన పెట్టాను. ఇవి ఉతికిన తర్వాత ఇవి ఉతికేసాను.
ఉతకడం స్టార్టింగ్ చేశానండి. బట్టలన్నీ సోప్ పెట్టించి జాడిచ్చేసేసానండి. ఇంకా శారీస్ ఉన్నాయి, శారీస్ జాడిచ్చేసేయాలి సోప్ పెట్టేసి. బట్టలన్నీ వాటర్లో జాడిచ్చేసేసానండి. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసేయాలి. తర్వాత ఇదంతా నీళ్ళు పోసేసి తుడిచేస్తున్నానండి. క్లీన్గా నీళ్ళు పడుతున్నాను. నీళ్ళు పోసి జాడిచ్చేసేసానండి చీపురుతో. కంప్లీట్ అయింది. కంఫర్ట్ వాటర్లో జాడించిన బట్టలన్నీ ఆరేసానండి. పొద్దున్నే బట్టలు ఉతికే పని అయిపోయిందండి. ఈరోజు ఆదివారం, పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి పొద్దున్నే బట్టలు ఉతికే పని పెట్టేసుకున్నానండి. ఈ బట్టలు ఉతికే పని అయిపోతే ఒక పని అయిపోయినట్లు అవుతుంది. ఇంకా టిఫిన్ అందుకు చేసి పంపించాను. ఈ లాస్ట్ నుంచి లాస్ట్కు ఆరేసానండి. స్కూల్స్ ఉంటే పిల్లలకు టిఫిన్, క్యారియర్ అన్నీ పంపించడానికి కష్టమవుతుంది కదా, అందుకండి ఈరోజు సండే అని బట్టలు ఉతికేసాను. పిల్లలు టిఫిన్ తిని షాప్ దగ్గరికి వాళ్ళ నాన్నకు తీసుకెళ్ళారండి టిఫిను. కాడలు వేసేసానండి. బటన్స్ కూడా పెట్టేశాను. కింది సైడ్ అందుకు పెట్టేశానండి బటన్స్. పెద్ద బుట్ట అండి, మార్కెట్ పోయే సైజు బుట్ట అనమాట.